Hello everyone, welcome to my channel VANAJA CREATIONS. నన్ను నా వీడియోలను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజు మనం చూడబోతుంది సిద్దిపేటలో ఉన్న కోమటి చెరువు. మూడు డైనోసార్ పార్క్కి వెళ్దాం అనేసి గోల చేస్తే నేను ఎక్కడెక్కడో అనుకున్నాను. అది కూడా కోమటి చెరువులోనే ఉంది డైనోసార్ పార్క్ కూడా. మేము గూగుల్లో సెర్చ్ చేసామంట నియర్ బై పార్క్స్ అని సిద్దిపేటలో ఎంటర్ అయ్యాక. సో డైనోసార్ పార్క్ అని వస్తే ఎక్కడ ఎక్కడ అని అంత వెతికితే అందరు తప్పు అడ్రస్ చెప్పారు. కానీ అది ఇందులోనే ఉంది, కోమటి చెరువులోనే. ఈ పార్క్ కూడా సైడ్కే ఉంది, అందులో లోపలే ఉంది. సో ఎంట్రన్స్ టికెట్ 10 రూపీస్ అండి, పర్ హెడ్ 10 రూపీస్. లోపలికి వెళ్ళాక ఇలా పెద్ద డైనోసార్ది ఉంటుంది ఒకటి. ఆ తర్వాత చుట్టూ చెట్లు, అవి డైనోసార్ ఎగ్ లాగా డిజైన్ చేశారు, చాలా బాగుంది. అలాగే ఈ ట్రీ కూడా డిజైన్ చేస్తున్నారు, సూపర్గా ఉంది కదా. ఓంకార్ గారి షోరూమ్ మాయాద్వీపంలో ఉన్న చెట్టులాగే ఉంది ఇది కూడా. ఇది కూడా రాతిలాగా డిజైన్ చేశారు, సూపర్గా అంటే సూపర్గా చేశారు. లోపలికి డైనోసార్ రైడ్కి వెళ్ళాము. 50 రూపీస్ పర్ హెడ్ అండి, 5 ఇయర్స్ అబోవ్ ఎవరికైనా, ప్రతి ఒక్కరికి 50 రూపాయల టికెట్. మనం ఎగ్జిబిషన్లో ఎక్కుతాం కదా ట్రైన్, అలాంటి ట్రైన్ 6 సీటర్ది, అంటే ముందు ముగ్గురు వెనక ముగ్గురు కూర్చోవచ్చు. రైడ్ స్టార్ట్ అయ్యాక ఇలాగే డైనోసార్స్ కలర్స్ కలర్స్తో ఉన్నాయండి, అంటే లైటింగ్ ఎఫెక్ట్తో చూపించారు. 4 ప్లేసెస్లో ట్రైన్ అనేది ఆగుతుందండి. 30 సెకండ్స్ 30 సెకండ్స్ చొప్పున 4 టైమ్స్ ఆగుతుంది. ఇలా డిస్ప్లే కూడా చేస్తారండి మనకి, ఇది 3D display train ఆగినప్పుడు. ఇందులోకి వెళ్ళి ఒకటి డైనోసార్ ఎగురుకుంటా వస్తుంది మన మీదికి, అంటే 3D effect కలిగించడానికి అలా చేశారు. 3D glasses ఏమి ఇవ్వరు మనకి, జస్ట్ ఊరికి అలా ఎఫెక్ట్ ఇస్తారన్నమాట. కొంచెము సౌండ్స్ డైనోసార్ అరిచినట్టుగా సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. ట్రైన్ మూవ్ అవుతున్నంతసేపు డైనోసార్ అరిచిన శబ్దాలు వినిపిస్తాయి. ఇలా చీకటి చీకటిగా ఉంటుంది. అంతగా పిల్లలు ఏం భయపడట్లేదు, ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఈ లైట్స్ చూడండి, ఇదంతా లైటింగ్ ఎఫెక్టే భలే ఉంది కదా, నిప్పుల గుండంలాగా. ఇది పైన నుంచి ప్రొజెక్టర్ సాయంతో ఇలా ప్లే చేస్తున్నారు. రోబో మూవీలో ఐశ్వర్యరాయ్కి ఎగ్జామ్ రాపిస్తాడు కదా రజనీకాంత్ రోబో, అలా అన్నమాట, మీది నుంచి వస్తుంది అది. నెక్స్ట్ ఇది మళ్ళీ ఇది ఒక ఎఫెక్ట్, చీకటి చీకటిగా ఉంటుంది. ఇక్కడ ఒక డైనోసార్, అక్కడక్కడ అక్కడక్కడ డైనోసార్ బొమ్మలన్నీ పెట్టారు. మనకి ఒక రియల్గా డైనోసార్ని చూస్తే వచ్చిన ఫీలింగ్ దాదాపుగా వస్తుంది, ఒక 70% వరకు. ఒకసారి అయితే వెళ్ళి చూడండి దగ్గరలో ఉన్న వాళ్ళైతే. ఇదిగోండి డైనోసార్స్. ఇక్కడ ఇవి అరిచినప్పుడు మనకి వాయిస్ కూడా వస్తుంది అన్నమాట, రికార్డ్ చేసి వినిపిస్తారు. ఇది ఇలాగ ఎందుకు చెట్ల నుంచి డైనోసార్ వచ్చి భయపెడుతుంది మనల్ని. బయటకు వచ్చాక ఇలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, స్నాక్స్ ఏమైనా తినొచ్చు, బట్ ఈగలు వాళ్ళనివి తినండి. Thank you for watching. Video మొత్తం చూసినందుకు ధన్యవాదాలండి. Have a great day. Bye bye. Take care.